Hi friends, welcome to our channel. Missamma వాళ్ళ నాన్న రావడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ అని రామ్మూర్తి అడగటంతో, అక్కతో మాట్లాడుతున్నాను నాన్న. ఏ అక్క అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. పక్కింటి అక్క అదిగో అని చెప్పి చూపిస్తూ ఉండగానే గుప్తా అరు ఇద్దరు అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళి చెట్టు వెనకాల దాక్కుంటారు. మిస్సమ్మకి కనిపించకుండా. ఇదేంటి ఇప్పటిదాకా ఇక్కడే ఉంది కదా అక్క, ఎవరికైనా పరిచయం చేద్దామంటే అస్సలు దొరకదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు మంగళ అనుకుంటుంది, వామ్మో అంటే ఆ ఆత్మతోనే మాట్లాడుతుందేమో, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నానా నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, హ్యాపీ ఫాదర్స్ డే నానా అని చెప్పి చాలా ప్రేమగా రామ్మూర్తిని హత్తుకుంటుంది. ఇకప్పుడు రామ్మూర్తి చాలా సంతోషపడుతూ ఉంటాడు. సంతోషంగా ఉండమ్మా, ఈ మాట మీ అక్క నోటి వెంట కూడా నాకు వినాలని చాలా ఆశగా ఉందమ్మా అని చెప్తూ ఉంటాడు. వస్తుంది నాన్న, ఆ రోజు తప్పకుండా వస్తుంది, అప్పుడు మనం ముగ్గురం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటాం నాన్న, నాకు ఆ నమ్మకం ఉంది, అక్క వస్తుంది అని చెప్పి రామ్మూర్తిని ఓదారుస్తూ ఉంటుంది. లోపలికి రండి నాన్న వెళ్దాం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఇంటి దగ్గర చాలా పని ఉంది, ఇల్లంతా దుమ్ము పట్టేసి ఉంటుంది, కూరగాయలు అయ్యి బాబుగారికి ఇచ్చి వెళ్దామని వచ్చాను అని అనటంతో, అదేంటి నాన్న ఇంటి వరకు వచ్చి రాకుండా వెళ్ళిపోతారా, అత్తయ్యకి మామయ్య గారికి తెలిస్తే బాధపడతారు, లోపలికి రండి కాసేపు కూర్చుని భోంచేసి వెళ్దురు గాని అని చెప్పి ఇక రామ్మూర్తిని లోపలికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ ముందల లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మంగళ కూడా లోపలికి వెళ్తుంది. ఇక్కడ అరు అలా చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ వాళ్ళ నాన్న వచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి అయితే, నువ్వు కూడా మిస్సమ్మ వాళ్ళ నాన్నకి హ్యాపీ ఫాదర్స్ డే అని విషెస్ చెప్పొచ్చు కదా అని అరుతో చెప్తూ ఉంటాడు. నేను మిస్సమ్మ వాళ్ళ నాన్నకి ఎందుకు అని చెప్పి అనటంతో గుప్తా అంటాడు, అదేంటి బాలిక అలా అంటావు, మిస్సమ్మ నిన్ను అక్క అంటుంది, అంటే వాళ్ళ నాన్న నీకు కూడా నాన్నే కదా, వెళ్ళి చెప్పు అని అనటంతో ఇక మిస్సమ్మ పరిగెత్తుకుంటూ రామ్మూర్తి దగ్గరికి వెళ్తుంది. ఆగండి అని అనగానే రామ్మూర్తి అలా ఆగిపోతారు. ఏవో మాటలు వినిపిస్తున్నట్టుగా రామ్మూర్తికి అనిపిస్తూ ఉంటుంది. రామ్మూర్తి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. తన పెద్ద కూతురే మాట్లాడుతుందని అనుకుంటూ ఉంటాడు. ఇక మిస్సమ్మ రామ్మూర్తిని అలా దగ్గరికి తీసుకోవాలని అనుకుంటుంది, కానీ వీలు పడదు కాబట్టి అలా ఆగిపోతుంది. హ్యాపీ హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పడంతో ఒక్కసారిగా రామ్మూర్తి చాలా ఎమోషనల్ అయిపోతాడు. తన కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అరుకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళ నాన్నకే హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. రామ్మూర్తి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది.
రామ్మూర్తి ఆశీర్వదిస్తాడు. సంతోషంగా ఉండమ్మా అని చెప్పి ఇక రామ్మూర్తి లోపలికి వెళ్ళిపోతాడు. అరు ఆశ్చర్యపోతుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. నిజంగానే వాళ్ళ నాన్నకే చెప్పినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అరుకి గుప్తా దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, నాకు నిజంగానే మా నాన్నకి చెప్పినట్టుగానే ఉన్నాయి, ఆయనకి నా మాటలు ఎలా తాకుతున్నాయి అని చెప్పి ఆశ్చర్యంగా గుప్తాని అడుగుతూ ఉంటుంది. ఇక గుప్తా అడుగు అనుకుంటూ ఉంటాడు, నిజంగానే ఆయన మీ తండ్రి బాలిక, మీది చాలా బలమైన బంధం అందుకనే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక లోపల పిల్లలందరూ అమర్తో ఫోటోలు దిగుతూ ఉంటారు. హ్యాపీ ఫాదర్స్ డే అని సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. గొడవ గొడవ చేస్తూ ఉంటారు. ఇంతలో రామ్మూర్తి లోపలికి వెళ్ళడంతో అందరూ రామ్మూర్తిని పలకరిస్తూ ఆహ్వానిస్తూ ఉంటారు. ఎలా ఉన్నారు బావగారు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. బాగున్నాను బాబుగారు, మీ దైవంలా అని చెప్పడంతో మిస్ అమ్మ మీరే రాలేదని పాపం బాధపడుతుందేమో అని అనుకుంటున్నాము, ఈలోపు మీరే వచ్చారు, కూర్చోండి అని చెప్పి అనటంతో ఇక రామ్మూర్తి కూడా అమర్ని పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అమర్, నేను ఒక గంట పని ఉంది, బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా మంగళ ఒక్క నిమిషం బాబు అని అమర్ని ఆపేస్తుంది. ఏమయ్యో ఏదో మాట్లాడాలన్నావు కదా, చెప్పు అడుగు అని అనటంతో ఇప్పుడు వద్దులేవే, బాబుగారు బయటకు వెళ్తున్నారు కదా, వచ్చాక మాట్లాడదాం అని రామ్మూర్తి అంటాడు. ఏంటి నాన్న, ఆయనతో ఏమైనా మాట్లాడాలా అని బాగి అడుగుతూ ఉంటుంది. అదేమి లేదమ్మా, తర్వాత మాట్లాడతాను అని రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. ముంతకి వచ్చి చల్లదాచినట్టు ఎందుకు అడగాలనుకున్నావు కదా, అడిగి ఏమవుతుంది అని మంగళ చెప్తూ ఉంటుంది. ఏమైనా చెప్పాలా అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు రామ్మూర్తి ఆలోచిస్తూ ఉంటాడు చెప్పటానికి. మంగళ అంటుంది, అదేం లేదు బాబు, ఇప్పుడు హాలిడేస్ అయిపోయినాయి కదా, మళ్ళీ స్కూల్ తెరవబోతున్నారు. మిస్ బాగి ఏమో ఇక్కడ మీ పెళ్లి చేసుకుని మీ ఇంటికి వచ్చేసింది. మా తమ్ముడు జైల్లో ఉన్నాడు, మాకు కడుపు నింపుకోవటానికి డబ్బు కావాలి కదా, ఈయన మళ్ళీ స్కూల్లో వాచ్మెన్గా చేరతానంటున్నారు అని అనటంతో మిస్ అమ్మ అలా ఆశ్చర్యపోయి అడుగుతూ ఉంటుంది. నాన్న ఇప్పుడే కదా మీకు ఆరోగ్యం కుదుట పడింది, ఇంతలోనే మళ్ళీ వాచ్మెన్గా ఎలా చేస్తారు అని అనటంతో అదేం లేదమ్మా, ఇప్పుడు నాకు బాగానే ఉంది, అంటే మళ్ళీ అదే స్కూల్లో బాబుగారు నేను వాచ్మెన్గా చేయటానికి మీకేమీ అభ్యంతరం లేదు కదా, మీ పిల్లలు కూడా అదే స్కూల్లో చదువుతున్నారని అడుగుతున్నాను అని అనటంతో అమర్ అలా చూస్తూ ఉండిపోతాడు.
నాన్న ఇప్పుడు మీకు అదేమి వద్దు నాన్న, నేను ఉద్యోగం చేస్తాను, ఎటు నేను ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను, నేను మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పటంతో వద్దమ్మా అని చెప్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక అమర్ వాళ్ళ నాన్న కూడా, మీరు కూడా మా కుటుంబంలో సభ్యులే బావగారు, మిమ్మల్ని మేం చూసుకుంటాం, మీరేమి మాకు ఎక్కువ కాదు, మీరు మాకు పిల్లనిచ్చిన మామగారు, మీరు ఎలా మిమ్మల్ని కాదనుకుంటాం అని చెప్పడంతో వద్దు బాబుగారు, అలా ఎప్పటికీ వద్దు, నేను ఎవరికి భారం కాను, నాకు కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నాయి కదా, నాకు ఓపికన్నంత వరకు నేను చేసుకోగలను. ఎప్పుడైనా పిల్లని మీ ఇంట్లో ఇచ్చాము అంటే ఇక ఆ పిల్ల బాధ్యత అంతా మీదే, మా బాధ్యత అమ్మాయి మీద వెయ్యలేము అని అనటంతో బాగి అంటుంది, అదేంటి నాన్న పెళ్ళైపోతే అమ్మాయికి కన్న తల్లిదండ్రులు ఎక్కువైపోతారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా కాదమ్మా, అలా ఎప్పటికీ చెయ్యకూడదు అని రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ అంటాడు, అదేం కాదండి, నేను మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్తూ ఉంటాడు. మీరు మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు అని నేను చెప్పటం లేదు, మీ మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది, మా పిల్లలకి అందరికీ కూడా మీరంటే చాలా ఇష్టం, మీరు నాకేమీ ఎక్కువ కాదు, నా భార్య తండ్రి కాబట్టి మీకు చెప్తున్నాను, నేను మిమ్మల్ని నేనే చూసుకుంటాను అని అనటంతో మీరు ఆ మాట అన్నారు, అదే పదివేలు మాకు చాలు బాబు, నేను భారం అవ్వను, నాకు ఓపికన్నంత వరకు చేసుకుంటాను అని చెప్పటంతో అమర్ సరే మీ మాటని నేను కాదనను, మీ ఇష్టం అని చెప్తాడు. కానీ మీకు ఎప్పుడు నేను తోడు ఉంటాను, మీకు ఏ కష్టం వచ్చినా నాతో చెప్పండి, అది మాత్రం గుర్తుంచుకోండి అని అమర్ మాట ఇస్తాడు. ఇక అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్తాడు. బాగి వంట చేస్తూ ఉంటుంది కిచెన్లో. ఇక అమ్ము అక్కడికి వస్తుంది. ఏమైనా కావాలా అమ్ము అని అడగటంతో అదేమీ వద్దు, నా పని నేను చూసుకుంటా, మీ పని మీరు చూసుకోండి అని అమ్ము అంటుంది. మిస్సమ్మ చాలా బాధపడుతుంది. మిస్సమ్మ అనే మాట నుంచి మీరు అనే మాట వరకు వచ్చావా అమ్ము? వాళ్ళంటే చిన్నపిల్లలు, నువ్వు పెద్దదానివి కదా, పరిస్థితులని అర్థం చేసుకోవచ్చు కదా, నిజంగానే నాకేమీ తెలియదు అని మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. ఆ రోజు మా అమ్మ తర్వాత మేమంతగా నమ్మింది ప్రేమించింది నిన్నే మిస్సమ్మ, కానీ నువ్వు మోసం చేసి మాతో ఒక్క మాట కూడా చెప్పకుండా మా డాడీని పెళ్లి చేసుకున్నావు అని అమ్ము అనటంతో నాకు నిజంగానే ఆ రోజు ఎందుకు అలా జరిగిందో తెలీదు, ఎందుకు పెళ్లి పీటల మీద కూర్చొని తాళి కట్టించుకున్నానో నాకేమీ తెలీదు అమ్ము, నిజంగా నాకేం గుర్తులేదని అంటుంది. అమ్ము ఆశ్చర్యపోతుంది. నిజంగానే నీకు గుర్తులేదా? నిన్న కూడా నాకేం జరిగిందో గుర్తులేదు, అంజు వాళ్ళు ఏదేదో చెప్తున్నారు కానీ నాకు నిజంగా ఏదీ గుర్తులేదు అని అనటంతో ఇద్దరు ఆశ్చర్యపోతారు. అక్కడ మనోహరితో మంగళ చెప్తూ ఉంటుంది, ఆత్మ నిజంగానే ఇక్కడే ఉంది, తనకి అంత శక్తి ఉంటుందా, మనుషుల్ని ఏదైనా చేసే శక్తి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు మనుకి డౌట్ వస్తుంది. నిన్న అమ్ము చేసిన పని, అప్పుడు మిస్ అమ్మ పెళ్లిపీటల మీద కూర్చున్న అన్నీ గుర్తుకు వచ్చి నిజంగానే ఆత్మ ఇక్కడే అరు రూ ఇక్కడే ఉందా, అర్జెంటుగా ఘోరాన్ని కలవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అసలు నిజం మనుకి మిస్ అమ్మకి అందరికీ తెలియనుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.